శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం ఉగాదిలోపు ఈ కథను ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాలి. శివుడు పార్వతీదేవికి చెప్పిన కథ. ఒకసారి పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, స్వామి, మనిషి ఎంత దురదృష్టవంతుడైనా కానీ బ్రహ్మముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేస్తే చాలా సుఖంగా ఉంటారు. ఎందుకు? అసలు బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనం ఏమిటో నాకు వివరంగా చెప్పండి అని అడిగింది. అప్పుడు శివుడు మాట్లాడుతూ ఇలా అన్నాడు, దేవి, ఈ ప్రశ్నకు సమాధానం నేను నీకు ఒక కథ ద్వారా చెబుతాను. కాబట్టి ఈ కథను శ్రద్ధగా విను. ఈ కథను పూర్తిగా విన్న ఏ వ్యక్తి అయినా సరే ఈ అవకాశాన్ని తాను వదులుకోడు. బ్రహ్మ ముహూర్తం యొక్క రహస్యం మొత్తం జీవితాన్ని మారుస్తుందని తెలుసుకున్న శివుడు కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ముందుగా మీరు కూడా శివభక్తులైతే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. దీనివల్ల నిలిచిపోయిన పనులన్నీ ఆ పరమశివుడి కృపతో త్వరగా పూర్తవుతాయి. ఇక పరమశివుడు మాట్లాడుతూ, ఓ పార్వతీదేవి, ఇది చాలా కాలం కిందటి మాట. కాశీపట్టణంలో దినేశుడు అనే ఒక బాలుడు ఉండేవాడు. ఆ అబ్బాయి చాలా మంచివాడే, కానీ అతడికి ఒక చెడ్డ అలవాటు ఉంది. అదేమిటంటే ఆలస్యంగా నిద్రపోవటం, ఉదయం తొందరగా లేవకపోవటం. ఇది అతనికి ఉన్న చెడ్డ అలవాటు. ఉదయాన్నే అతన్ని లేపేందుకు కుటుంబ సభ్యులు అనేక ప్రయత్నాలు చేసేవారు. కానీ రోజు ఉదయం లేటుగా లేచేవాడు. ఉదయం 9 వరకు ఆ బాలుడు లేచేవాడు కాదు. చిన్న పిల్లాడే కదా, పెద్దయ్యాక అతని అలవాటు మారిపోతుందిలే అని అనుకుని కుటుంబ సభ్యులు భావించారు. కానీ ఆ పిల్లాడు పెద్దవాడు అయ్యాడు. కానీ అతని అలవాటు ఏమీ మారలేదు. ప్రపంచంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. కానీ ఆ పిల్లవాడు మాత్రం ఏ రోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవలేకపోయాడు. ఈ అలవాటుతో అతని తండ్రి చాలా కలత చెందాడు. ఆ బాలుడి అలవాటు కారణంగా భయంకరమైన ప్రతికూల శక్తులు అతన్ని చుట్టుముట్టాయి. దాంతో అతను అందరికీ సమాధానాలు చెప్పుకోలేక రోజంతా డిప్రెషన్కి గురయ్యేవాడు. ఆ ప్రభావం అతని ఆరోగ్యంపై కూడా పడింది. తన స్నేహితులందరూ జీవితంలో విజయం సాధించారని తెలుసుకున్న ఆ బాలుడు మరింత ఆందోళన చెంది దేవుణ్ణి జపించడం ప్రారంభించాడు. నా అదృష్టం బాగోలేదని పదే పదే చెప్పేవాడు. కానీ ఆ కుర్రాడి ఫెయిల్యూర్కి కారణమేమిటో అతని తండ్రికి బాగా తెలుసు అని చెబుతూ శివుడు మళ్ళీ ఇలా అన్నాడు. ఓ దేవి, ఇదిలా గడుస్తుండగా ఒకరోజు అతని తండ్రికి ఒక సాధువు గురించి తెలిసింది. వెంటనే కొడుకు సమస్యకు సంబంధించి సాధువు వద్దకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. సాధువు వద్దకు వెళ్ళి తన కొడుకు అలవాట్ల గురించి చెప్పగా ఆ సాధువు ఇలా అన్నాడు, రేపు మీ అబ్బాయి ఒకసారి ఈ ఆశ్రమానికి తీసుకురండి అని అన్నాడు. ఆ మాటలు ఆ తండ్రి ఇంటికి విని బయలుదేరాడు. తన కొడుకుని సాధువు వద్దకు వెళ్ళు అని నేరుగా కోరితే అతను ఇప్పటికే సిద్ధంగా ఉండడు అని అతనికి తెలుసు. అందుకే అతను కొడుకుని దగ్గరకు పిలిపించి, మీ ఫ్రెండ్స్ అందరూ జీవితంలో సక్సెస్ అయ్యారు కదా, నీకు సక్సెస్ అవ్వాలని లేదా అని అన్నాడు. ఎందుకు లేదు నాన్నగారు, కానీ నేను నా స్నేహితులను వారి విజయ రహస్యం గురించి అడిగినప్పుడల్లా వాళ్ళు ఏమీ జవాబు చెప్పరు అని అన్నాడు. అప్పుడు అతని తండ్రి మాట్లాడుతూ, వాళ్ళంతా ఎందుకు సక్సెస్ అవుతున్నారో నాకు ఆ సీక్రెట్ తెలిసింది అని చెప్పాడు తండ్రి. అప్పుడు ఆ కుర్రాడు కుతూహలంగా అడిగాడు, మీకేం తెలుసు నాన్నగారు, దయచేసి చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ తండ్రి మాట్లాడుతూ, రేపు ఉదయం నువ్వు ఒక సాధువు ఆశ్రమానికి వెళ్ళి అక్కడ అతన్ని కలవాలి. నువ్వు సమయానికి అక్కడికి చేరుకుంటే అతను ఒక మంత్రాన్ని చెబుతాడు. అది నిన్ను సక్సెస్ అయ్యేలా చేస్తుంది. కానీ ఇక్కడే ఒక సమస్య ఉంది అన్నాడు. దాంతో ఆ బాలుడు ఆశ్చర్యపోయి, ఏం సమస్య ఉందో చెప్పండి త్వరగా అన్నాడు. ఆ సమస్య ఏమిటంటే, నువ్వు నిద్రపోయి లేచేసరికి అతన్ని కలిసే సమయం అంతా అయిపోతుంది అన్నాడు. ఇది విన్న ఆ బాలుడు ఆత్మవిశ్వాసంతో ఇలా అన్నాడు, సరే నాన్న, నేను ఈరోజు రాత్రంతా మెలుకొని ఉంటాను. ఉదయాన్నే సాధువును కలవడానికి వెళ్తాను అన్నాడు. దాంతో తండ్రి మాట్లాడుతూ, సరే అయితే, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఒక సాధువు ఆజ్ఞ ప్రకారం ఖచ్చితంగా పాటించాలి అన్నాడు ఆ తండ్రి. తండ్రి చెప్పిన మాటలకు ఆ కుర్రాడు చాలా సంతోషించాడు. జీవితంలో మొదటిసారి రాత్రిపూట మెలకువగా ఉన్న తక్కువ సమయంలోనే నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయం నిద్ర లేచేసరికి ఆ సాధువును కలిసే సమయం ముగిసిందని తెలుసుకున్నాడు. దీంతో ఆ పిల్లవాడి తండ్రి ఆ కుర్రాన్ని చూసి, నువ్వు జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేవు అన్నాడు. వెళ్ళి పడుకో అన్నాడు తండ్రి. తండ్రి నోట ఇలాంటి మాట విని వాడు చాలా బాధపడ్డాడు. పిల్లవాడు మనసులోని సవాలు విసురుతున్నాడు. రేపు ఉదయం తప్పకుండా సాధువును కలవడానికి వెళ్ళాలి అనుకున్నాడు. అయితే ఆ బాలుడి కాలికి చిన్న గాయం కావటంతో రాత్రంతా నొప్పి వచ్చింది. దాంతో ఆ బాలుడు నిద్రపోలేదు. ఇక కథను ముందుకు తీసుకుని వెళ్తూ పరమశివుడు ఇలా అన్నాడు, ఓ దేవి, ఇలాంటి సందర్భంలో అతనికి ఇదే మొదటిది. తన జీవితంలో మొదటిసారి అతను సూర్యోదయాన్ని చూశాడు. అతను వెంటనే రెడీ అయ్యి సాధువును కలవడానికి వెళ్ళాడు. ఈరోజు అతని అనుభవం పూర్తిగా భిన్నంగా ఉంది. అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు. బాలుడు సన్యాసి ఆశ్రమానికి చేరుకోగానే సాధువు మరియు అతని శిష్యులు అందరూ ధ్యానం చేస్తూ కూర్చోవటం చూశాడు. ఇక శివుడు మాట్లాడుతూ, ఓ దేవి, ఇక వాళ్ళ ధ్యాన సమయం ముగిసిన తర్వాత ఆ బాలుడు సన్యాసి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నేను జీవితంలో విజయం సాధించడానికి మీ దగ్గర ఏదైనా మంత్రం ఉందా? ఉంటే దయచేసి నాకు చెప్పండి. నేను కూడా నా స్నేహితుల్లాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. నేను కూడా మంచి జీవితాన్ని గడపాలనుకుంటున్నాను అన్నాడు. తర్వాత శివుడు మాట్లాడుతూ, ఓ దేవి, అప్పుడు ఆ సాధువు చిరునవ్వు నవ్వి, నువ్వేనా ఆ పిల్లవాడివి? నిన్న మీ తండ్రి నన్ను కలవడానికి వచ్చాడు. అతను నీ గురించి అన్ని విషయాలు చెప్పాడు. ఆ మంత్రాన్ని నీకు చెప్పేవాడినే కానీ అని ఆగాడు. కానీ అని అనే మాట వినగానే ఆ బాలుడు భయపడ్డాడు. కానీ ఏంటి గురుదేవా ఆ మంత్రం అని అన్నాడు. నీకు చెబుతాను, కానీ రాబోయే 21 రోజుల పాటు నువ్వు నా మాట వినాలి. నా మాట నిగ్రహంగా పాటించాలి. అప్పుడు నేను 21 రోజుల తర్వాత ఆ మంత్రం నీకు చెబుతాను. అప్పటి వరకు నేను ఏది చెబితే అది నువ్వు ఖచ్చితంగా చేయాలి. నువ్వు సక్సెస్ కాకపోయినా లేదా పని మధ్యలో నీ సంకల్ప బలం తగ్గినా అప్పుడు ఆ మంత్రం ఎటువంటి ప్రభావాన్ని చూపదు అన్నాడు గురుదేవుడు. అప్పుడు దృఢ సంకల్పంతో ఆ బాలుడు ఇలా అన్నాడు, మీ ఆజ్ఞని నేను అంగీకరిస్తున్నాను. రాబోయే 21 రోజులు నేను నీకు బానిసను. మీరు ఏది చెబితే అదే చేస్తాను. నేను కేవలం ఆ మంత్రం గురించి మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఇక పరమశివుడు మాట్లాడుతూ, ఓ దేవి, అప్పుడు ఆ సాధువు బాలుడితో, సరే, రేపటి నుండి దీని పని ప్రారంభమవుతుంది. నువ్వు ఈ ఆశ్రమంలో నివసిస్తావా అని అడిగాడు. ఇక ఆ బాలుడు ఆశ్రమంలో ఉండేందుకు అంగీకరించాడు. ఇక్కడ నివసిస్తున్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇతర శిష్యుల మాదిరిగా ధ్యానం చేయాలి. అదే సమయంలో ఆశ్రమ పనులు కూడా సాయం చేయాల్సి ఉంటుంది. ఈ ఆలోచన విచ్ఛిన్నం కాకూడదు అని గుర్తుంచుకో అన్నాడు గురువుగారు. ఇక ఇప్పుడు ఆ బాలుడు కూడా సాకుతో ఏకీభవించాడు. మరుసటి రోజు నుంచి అతను పని ప్రారంభమైంది. ఈసారి అతను తన సంకల్పాన్ని నెరవేర్చాడు. కానీ ఒక వారం తర్వాత అతని సంకల్ప బలం తగ్గింది. ఎందుకంటే అతను 8వ రోజు పొద్దుపోయే వరకు నిద్రపోయాడు. అతను నిద్ర లేవగానే నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని అనుకున్నాడు. అలాగే ఏడుస్తూ సాధువు వద్దకు చేరుకుని, ఓ గురుదేవా, నా సంకల్పం విచ్ఛిన్నమైంది. ఇప్పుడు నేను జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేనని ఏడుస్తూ చెప్పాడు. అప్పుడు ఆ సాధువు అతనికి నచ్చజెప్పి, మళ్ళీ ఒకసారి ప్రారంభించు, అని సంకల్పం తీసుకోనాయనా అన్నాడు. అప్పుడు ఆ బాలుడు సాక్షాత్తు మాట్లాడుతూ, ఉదయాన్నే లేవాల్సిన అవసరం ఏముందని, ఇక్కడ ప్రజలందరూ ఇంత తొందరగా ఎందుకు లేస్తారు అని అడిగాడు. దీంతో సాధువు ఆ బాలుడికి నచ్చ చెబుతూ ఇలా అన్నాడు. ఉదయం లేవడం వెనుక, అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం వెనుక ఒక గొప్ప శాస్త్రం దాగి ఉందని వివరించాడు. దాంతో ఆ కుర్రాడు మాట్లాడుతూ, దయచేసి నాకు దీని గురించి చెప్పండి అన్నాడు. దీంతో సన్యాసి మాట్లాడుతూ, నాయనా, రాత్రి సమయాన్ని 4 భాగాలుగా విభజించారు. ఇందులో మొదటిది రుద్రకాలం. ఈ సమయం సాయంత్రం 6 నుండి 9 గంటల వరకు ఉంటుంది. రెండవది రాక్షస కాలం. దీని సమయం రాత్రి 9 నుండి 12 గంటల వరకు ఉంటుంది. ఇక మూడవది గంధర్వ కాలం. దాని సమయం అర్ధరాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు ఉంటుంది. చివర్లో వచ్చేదాన్ని మనోహర్కలు అంటారు. ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం లేదా అమృతకాలం అని కూడా పిలుస్తారు. దీని సమయం తెల్లవారుజామున 3 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు ఉంటుంది. యావత్ ప్రపంచంలోని ప్రతికూల శక్తులు అన్నీ నిద్రాణ స్థితిలో ఉండే సానుకూల శక్తులు చురుకుగా ఉండే సమయం ఇది. బ్రహ్మ ముహూర్తం అంటే దైవ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం యొక్క అర్థం దేవతలు సంచరించే సమయం అని చెబుతూ సాధువు ఇలా అన్నాడు. ఈ సమయంలో దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో మేలుకొని మనుషులపై వారి యొక్క సానుకూల ప్రభావం పడుతుంది. బ్రహ్మ ముహూర్తం అనేది ఎలాంటి సమయం అంటే, ఈ సమయంలో మనిషి యొక్క మనసు పూర్తిగా శూన్యంగా ఉండి ఏ విధమైన ఆలోచన లేకుండా ఉంటుంది. ఆ సమయంలో మనిషి తన పుస్తకాన్ని తెరిచి పాఠాన్ని అధ్యయనం చేస్తే దాన్ని ఎప్పటికీ మర్చిపోడు, అలాగే గుర్తుండిపోతుంది. జ్ఞానాన్ని అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నించే సమయం ఇది. ఈ కారణంగానే ఆశ్రమంలోని శిష్యులందరూ, ప్రపంచంలోని ఎందరో జ్ఞానులు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేస్తారు. పురాతన కాలంలో కాంతి వనరులు లేనందున ప్రజలు తమ రోజును సూర్యాస్తమయంతో ముగించి సూర్యోదయంతో ప్రారంభించేవారు. ప్రకృతి అనుగుణంగా మనిషి బతికేవాడు. ఇది ఒక ప్రాచీనమైన పద్ధతి అని చెబుతూ పరమశివుడు మళ్ళీ ఇలా అన్నాడు. ఓ దేవి! అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, సరే గురువుగారు, నేను రేపటి నుండి మళ్ళీ నా సంకల్పాన్ని ప్రారంభిస్తాను. కానీ బ్రహ్మ ముహూర్తంలో లేచిన తర్వాత నేను ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు సాధువు మాట్లాడుతూ, బ్రహ్మ ముహూర్తంలో ఏం చేయాలో ఎలా చేయాలో నేను చెబుతాను, జాగ్రత్తగా విను అన్నాడు. అన్నిటికంటే ముందుగా భూమాతపై కాలు మోపి ముందు లేచి భూమాతకు నమస్కరించాలి. తర్వాత మీ రెండు అరచేతులను చూడాలి. అలాగే ఈ రోజు సూర్యోదయాన్ని చూసే అవకాశాన్ని ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలియజేయాలి. దీని తర్వాత నిత్య కర్మలు మరియు స్నానాలు ఆచరించాలి. స్నానం అనేది శరీరానికి మాత్రమే కాకుండా మనసు యొక్క స్వచ్ఛతను కూడా పెంచుతుంది.
స్నానం చేసిన తర్వాత మెడిటేషన్ ప్రక్రియ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో ధ్యాన వ్యవధి 21 రోజుల వరకు ఉంటుంది. ఈ ప్రక్రియను ఎప్పుడు చేస్తారంటే మీ కోరికలు తీరనప్పుడు చేయటం జరుగుతుంది. ఇది ఎలాంటి సమయం అంటే ఒక వ్యక్తి తన ఆజ్ఞాచక్రం సక్రమం చేయటానికి పనిచేసే సమయం ఇది అని చెబుతూ శివుడు మళ్ళీ ఇలా అన్నాడు. ఓ దేవి, అసలు రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది. దీనిని సంకల్ప స్థలం అని కూడా అంటారు. ఈ చక్రంపై జ్ఞానాన్ని కేంద్రీకరించి మన కోరికలను పదే పదే పునరావృతం చేస్తుంటే ఆ కోరిక కేవలం 21 రోజుల్లోనే పూర్తిగా నెరవేరుతుంది. ఒకవేళ మీ మనసులో తీరని కోరిక ఉండి దాన్ని మీరు నెరవేర్చుకోవాలి అనుకుంటే అన్నిటికంటే ముందుగా ఆ కోరిక ఏమిటో నివృత్తి చేసుకోవాలి. మీకు ఏం కావాలో ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. దీని తర్వాత జ్ఞాన పద్ధతిని ప్రారంభించాలి. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసిన తర్వాత గాలి ప్రవేశించే ఒక ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ధ్యానంలో శుద్ధ ప్రాణవాయువు అనేది ఎంతో ముఖ్యం. ధ్యాన భంగిమలో వెన్నుముకను మరియు మెడను నిటారుగా ఉంచాలి. సుఖాసన స్థితిలో రెండు చేతులను మోకాళ్ళపై ఉంచి కళ్ళు మూసుకొని కూర్చోవాలి. చేతులు పిడికిళ్లను మూసివేసి 2 నుండి 3 నిమిషాల పాటు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండాలి. మీ శరీరం నిశ్చలంగా ఉన్నప్పుడు, మీ శ్వాస కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఆ తర్వాత మీ దృష్టిని అంతా ఆజ్ఞాచక్రం మీద పెట్టాలి. ఈ సమయంలో దీర్ఘంగా శ్వాస తీసుకుని శ్వాసను అలాగే ఆపి ఉంచండి. అనగా శ్వాసను వదలకుండా అలాగే కూర్చోవాలి. ఈ సమయంలో మీ కోరికను మీ మనసులో పునరావృతం చేయండి. అలాగే మీ మనసుతో ఇష్ట దేవతలను మరియు గురువులను ఉద్యమించాలి అని చెబుతూ సాధువు మళ్ళీ ఇలా అన్నాడు. ఎప్పుడైతే శ్వాసను ఆపడం కష్టంగా మారుతుందో అప్పుడు నెమ్మదిగా శ్వాసను బయటకు వదిలేయాలి. ముక్కు నుంచి శ్వాసను తీసుకుని దాన్ని నోటి నుండి వదిలేయాలి. ఈ ప్రక్రియను ప్రతిరోజు 3 నుండి 4 సార్లు పునరావృతం చేయండి. ఇలా ప్రతిరోజు చేయటం వలన మీ కోరిక అనేది సుప్తచేతన మనస్సుకు ఖచ్చితంగా చేరుతుంది. అనగా సబ్కాన్షియస్ మైండ్కి చేరుతుంది. దీనివల్ల ఆ కోరిక అనేది త్వరలోనే నెరవేరుతుంది. దీనివల్ల ఆజ్ఞాచక్రం సక్రమమయ్యి మన ఆజ్ఞను త్వరగా నెరవేరుస్తుంది. శ్వాసను అదిమి పట్టే సమయంలో శ్వాసను వదలకుండా అలాగే ఉన్నప్పుడు శరీరంలో అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. తద్వారా మీరు పనికిరాని విషయాల గురించి ఆలోచించడం మానేస్తారు. బ్రహ్మముహూర్త సమయంలో భగవంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుందని, ఈ సమయంలో ఎవరైనా ఒక వ్యక్తి తన కోరికను పునరావృతం చేస్తే వాళ్ళ కోరిక అనేది సాధ్యమైనంత త్వరగా నెరవేరుతుందని చెబుతూ శివుడు మళ్ళీ ఇలా అన్నాడు. ఓ దేవి, ఈ విధంగా ఆ సాధువు ఆ బాలుడికి బ్రహ్మ ముహూర్తం గురించి ప్రాముఖ్యతను వివరించారు.
ఆ తర్వాత 21 రోజుల పాటు ఆ బాలుడు ప్రతి ఉదయంలో ఈ ప్రక్రియను అనుసరించాడు. ఇప్పుడు అతను చాలా క్రమశిక్షణతో ప్రశాంతంగా మారాడు. ఎప్పుడైతే ఆ బాలుడు తన సంకల్పాన్ని పూర్తి చేశాడో అప్పుడు ఆ బాలుడు చాలా సంతోషంతో సాధువు దగ్గరికి వచ్చి, ఓ గురుదేవా, నేను 21 రోజుల దీక్షను పూర్తి చేశాను. ఇప్పుడు నాకు విజయం సాధించే మంత్రాన్ని కూడా చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ సాధువు చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, గత 21 రోజులుగా నువ్వు చేస్తున్న నీ విజయ మంత్రం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ప్రక్రియను సక్రమంగా చేసే వ్యక్తి జీవితంలో ఎప్పటికీ విఫలం కాలేడు. ఇప్పుడు నీకు బ్రహ్మ ముహూర్త రహస్యం పూర్తిగా తెలిసింది. కాబట్టి ఇప్పుడు నువ్వు దీన్ని జీవితాంతం ఇలాగే సాధన చెయ్యి. అప్పుడు నీకు జీవితంలో లక్ష్యాలు, విజయాలు రెండూ కూడా లభిస్తాయి అన్నాడు. దీంతో ఆ బాలుడు శాంతంగా కృతజ్ఞతలు తెలిపి జీవితాంతం బ్రహ్మ ముహూర్తం యొక్క నియమాలను పాటిస్తారని వాగ్దానం చేశాడు. ఇక పరమశివుడు మాట్లాడుతూ, ఓ దేవి, బ్రహ్మ ముహూర్తంలో ఏం జరుగుతుందో ఇప్పుడు నీకు అర్థమైందా అని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి మాట్లాడుతూ, ఓ ప్రభు, ఇప్పుడు నాకు బ్రహ్మ ముహూర్తం గురించి పూర్తి జ్ఞానం లభించింది అని చెప్పి పార్వతీదేవి శివుడికి నమస్కరించి సెలవివ్వండి అని ప్రభుని కోరుకుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.